A very warm
AP రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర మంత్రి లోకేష్, కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు తెలుగు ప్రజలు జేజేలు పలుకుతున్నారు.
with utmost safety and comfort.
వారి చొరవతో నేపాల్ నుంచి బయటపడుతున్నామంటూ విమాన ప్రయాణంలోనే వీడియోస్ తీసి వైరల్ చేశారు.
Thank you.
జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్.
మన రాష్ట్ర ప్రజలు నేపాల్ వెళ్లి చిక్కుకున్న విషయాన్ని మంత్రి లోకేష్ చెవిలో పడటంతో గత 2 రోజులుగా అదే పనిలో నిమగ్నమయ్యారు. విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో సంప్రదింపులు చేపట్టారు. కొన్ని గంటల పాటు టెన్షన్కు గురైన ఏపీ ప్రజలు వారితో నేరుగా మాట్లాడిన మంత్రి నారా లోకేష్కు నేపాల్ అల్లర్లతో చాలా మంది హైరాణ పడిన వైనాన్ని వాట్సాప్ కాల్ వెల్లడించిన తరువాత ప్రత్యేక విమానం ద్వారా తీసుకువచ్చేందుకు లోకేష్ పడే శ్రమ, చేసే ప్రయత్నంతో ఆయనకు జేజేలు పలుకుతున్నారు. ఏర్పాటు చేసిన ప్రత్యేక విమానం ద్వారా నేపాల్లోని పొఖరా నుండి ప్రత్యేక విమానంలో కాఠ్మండు, అక్కడ నుండి విశాఖ బయలుదేరే ఇండిగో విమానంలోనే వారిని కూడా రాష్ట్రానికి తరలించే ఏర్పాట్లు చేయడంతో వారంతా సంబరపడుతున్నారు. కాఠ్మండు నుంచి ఏపీ పౌరులను రాష్ట్రానికి రప్పించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడంతో విమానంలో ప్రయాణం ఆరంభం కావడంతో వారంతా ఆనందంతో రాష్ట్ర ప్రభుత్వ కృషికి ప్రశంసించారు. నేపాల్ నుంచి ప్రత్యేక విమానం ద్వారా తీసుకురావడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర మంత్రి లోకేష్, కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చొరవ మరువలేనిదంటున్నారు. తమను తీసుకువచ్చేందుకు కృషి చేసిన విశాఖ ఎంపీ భరత్తో పాటు అధికారులకు, ప్రజాప్రతినిధులకు కృతజ్ఞతలు ఎలా చెబుతున్నారో వారి మాటల్లో వినండి.
The government of It possible for us all to travel together with utmost safety and comfort.
Vizag నుంచి వచ్చిన 10 మంది పొఖారా నుంచి ఇక్కడికి కాఠ్మండు వచ్చాము. కాఠ్మండు ఫ్లైట్ ఎక్కేసాము, వైజాగ్ వస్తున్నాము. ఇదంతా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, అలాగే మన కేబినెట్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు, వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఏపీ భవన్ అఫీషియల్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే విశాఖ ఎంపీ శ్రీభరత్ గారికి కూడా ధన్యవాదాలు. అలాగే మన అఫీషియల్స్ అందరూ, RTGS officials, NRT officials, everybody constant గా unstinting support and they moral support ఇచ్చి మమ్మల్ని ఇంత జాగ్రత్తగా తీసుకొచ్చి విశాఖపట్నం తీసుకొస్తున్నందుకు మనం మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎల్ఐసి ఎంప్లాయీస్ గా మేము అందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా ట్రామా నుంచి ఇంత చక్కగా మమ్మల్ని తీసుకొచ్చిన మన మంత్రివర్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.